ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ జరగబోతోందా? లీక్ అయితే వచ్చేసింది. ఖచ్చితంగా మంత్రివర్గ విస్తరణ జరగబోతోంది. ఇందుకు సంబంధించి ఏర్పాట్లు కూడా చకచకా చేస్తున్నారట. వాస్తవానికి ఇప్పుడు ఈసారి మంత్రివర్గ విస్తరణలో భాగంగా ఎంతమందికి అవకాశం వస్తుంది అనేది ఇక్కడ కీలకం. గతేడాది జూన్ ఏర్పడింది, జూన్లో మంత్రివర్గం. ప్రస్తుతం పదో నెల జరుగుతోంది. మరొక నాలుగు రోజుల్లో మంత్రివర్గ విస్తరణ ఉండబోతోంది అనేది, అంటే ఉగాది నాటికి మంత్రివర్గ విస్తరణ ఉండే అవకాశం ఉంది అనేది. అయితే ఇక్కడ ప్రధానంగా రెండు అంశాలు. ఒకటి, కొత్త వారికి అవకాశం ఇవ్వడం. రెండోది, ప్రోగ్రెస్లో వెనకబడిన వారిని పక్కన పెట్టాలి అనేది ఒక నిర్ణయం. ఈ రెండు కారణాలతోనే ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ జరగబోతోంది అనేది. అయితే ఇందులో ఖచ్చితంగా బీజేపీకి ఒకటి, Janasena కి మూడు మంత్రి పదవులు దక్కబోతున్నాయి అనేది, మరొకటి ఖాళీగా ఉంది. అయితే ఇప్పుడు కొత్తగా మరొక స్థానం కూడా Janasena కి దక్కనుంది అనే చర్చ అయితే నడుస్తుంది. గతంలో బీజేపీ ఒకటి ఇచ్చారు, Janasena కి మూడు ఇచ్చారు మొత్తం Pawan కళ్యాణ్ గారితో కలిపి. అయితే ఇప్పుడు మరొక స్థానం Janasena కే దక్కబోతుంది అనేది అందరికీ తెలుసు. Janasena కే దక్కబోతుందంటే నాగబాబు గారికి ఇస్తారు అనేది, ఎందుకంటే ఆయనకు ముందే హామీ ఇచ్చారు కాబట్టి. రేపు ఉగాది రోజున నాగబాబు గారు మంత్రి కాబోతున్నారు అనే ప్రచారం అయితే గట్టిగా జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ జరగబోతోంది అనేది. కానీ ఇక్కడ ఒక విషయం అయితే కనిపిస్తోంది. ఆల్రెడీ మంత్రులుగా ఉన్న వాళ్ళని ఇప్పుడు ఒకరిద్దరిని తప్పించి వాళ్ళ ప్లేస్లో కొత్త వాళ్ళకు కూడా ఛాన్స్ ఇచ్చే అవకాశం కనిపిస్తోందట. కానీ ఇటీవల ఢిల్లీ పర్యటనలో Chandrababu దగ్గర బీజేపీ పెద్దలు కూడా ఈ విషయం గురించి చర్చించారట. కేబినెట్ విస్తరణకు సంబంధించి బీజేపీకి మరొక సీటు ఇవ్వాలి అనేది అయితే గట్టిగా పట్టుబట్టారట. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు రేపు ఉగాదిని పురస్కరించుకొని Chandrababu నాయుడు గారు కీలక నిర్ణయాలు తీసుకోబోతున్న నేపథ్యంలో మంత్రివర్గ విస్తరణ లేదా ప్రక్షాళన ఉంటుంది, అది ఖాయం అనేది అయితే మాత్రం ఇప్పుడు జోరుగా చర్చ సాగుతుంది. భారతీయ జనతా పార్టీకి ఒక మంత్రి పదవి దక్కే అవకాశం ఉంది అనే ప్రచారం కూడా జరుగుతోంది.